నియోజకవర్గంలో పంచాయతీల వారీగా కమిటీలను ఏర్పాటు చేసే క్రమంలో ఉదయగిరి ఎమ్మేల్యే కాకర్ల సురేష్ ప్రతి పంచాయతీ తిరుగుతూ అక్కడి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలతో మాట్లాడి కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ క్రమంలోనే స్థానిక సమస్యలపై అక్కడి ప్రజలతో చర్చిస్తున్నారు. తూర్పు దూబకుంట గ్రామంలో కాలువ నీటి పారుదల ఇబ్బందిగా ఉందని స్థానిక మహిళలు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారు. మరికొన్ని సమస్యలు ఆయన దృష్టికి తీసుకుని రావడం జరిగింది. వెంటనే స్పందించిన ఎమ్మేల్యే కాకర్ల సురేష్ ఎమ్మెల్యే కాకముందు అయిన తర్వాత ప్రజలకు ఒకటే చెబుతున్నానని, అభివృద్ధి జరగకపోతే ఆ ప్రాంత సర్పంచ్ లేదా ఎమ్మెల్యే సంబంధిత అధికారులు నిలదీసి పనిచేయించుకోవాలని నిజాయితీగా ఆయన చెప్పిన సమాధానానికి ప్రజలు చప్పట్లతో అభినందనలు తెలిపారు.
ముందు కూడా చెప్పా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేనే మారలే, నేను అదే విధంగా మాట్లాడతాను. మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నన్ను కూడా నిలదీయండి, ఇబ్బంది లేదు. మీ పని మీరు చేసుకోవాలి. సర్పంచ్గా సర్పంచ్ని గెలిపించారు, సర్పంచ్ని ఎందుకు నిలదీయలేకపోతున్నారు మీరు పని చేసుకోవడానికి? వైసీపీ సర్పంచ్ని గెలిపించారు, రేపు పొద్దున మళ్ళా ఆ ఫ్యాన్ గుర్తుకే మళ్ళీ ఓటేసి గెలిపిస్తారు, ఈ సర్పంచ్లు చేస్తారు, ఊరంతా నాశనం చేస్తున్నారు. ఏం చేసింది సర్పంచ్? అదే సర్పంచ్కి మీరు ఆలోచన మీరు ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా నేను కూడా, నేను సేమ్ ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ తరఫునైనా కూడా నాయకులుగా మీరు గెలిపించిన తర్వాత మీరు నిలదీసి పని చేసుకునే పని మీరు మార్గం చూసుకోండి. నేను ఎలక్షన్ ముందు చెప్పా, ఇప్పుడు చెప్తున్నాను.
నా చిన్న వయసు నుంచి, నాకు డెబ్బై సంవత్సరాలు సురేష్ గారు, నా చిన్న వయసు నుంచి కాలువ నీళ్ళని ఊరి నీళ్ళని అట్టే పోతాయి. వర్షం వచ్చిందంటే.
ఇప్పుడు ఐదే ఐదేళ్ల నుంచే వాటర్ సమస్య ఉంది. అక్కడ వాటర్ కంటామినేట్ అవుతుంది. వాటర్ కంటామినేట్ అవుతుంటే దానికి సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది. చదువుకున్న పిల్లకాయలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు ఇక్కడ కొంతమంది. ఆర్డీ ప్లేస్ అని సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళు వచ్చి వాటర్ టెస్ట్ చేయాలి. ఈ రోజుకి వాటర్ టెస్ట్ చేయాలి. అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకున్న వాళ్ళు లేడు. నాయకుల బాధ్యత తీసుకోవాలి కదా. నాయకులు ఏం చేస్తున్నట్టు మరి ఖాళీ ఊరికే వదిలేసి కూర్చుంటే కుదురుతుంది? మీరైనా కూడా చెప్పాలి కదా. పంచాయతీ సెక్రటరీ మీద ప్రెషర్ పెట్టాలి. ఆ క్యాండిడేట్ ఏం చేయాలి? పంచాయతీ సెక్రటరీ వాటర్ ప్రాబ్లం ఉంది అని టెస్ట్ చేయించాలి. అసలు వాటర్ ప్రాబ్లం ఏంది, దానికి సొల్యూషన్ ఏంటి, దాని ఎస్టిమేట్స్ అయ్యి, దాని కాపీ ఎక్కడ ఉంది, సొల్యూషన్ ప్రాబ్లం ఏంది, ఎవరి దగ్గర ఏమి లేవు. ఇవన్నీ చేయాలి. చేయకపోతే ఎక్కడో చోట మనం మొదలు పెట్టాలి కదా.
అది చూస్తే కదా.